TH 94 NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల 32వ వార్డులో జనతా ఫ్రూట్స్ మార్కెట్ ఎదురుగా గల చికెన్ మటన్ డబ్బాలను తొలగించాలని మున్సిపల్ కమిషనర్కు మెమోరండం అందించిన జనతా ఫ్రూట్స్ యజమాని, వార్డు సభ్యులు. ఈ విషయమై సంబంధిత మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. అనంతరం సాధ్యమైనంత త్వరగా సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనతా ఫ్రూట్స్ యజమాని సమీర్, అడ్వకేట్ ఫరీద్, రఫే ఖాన్, జమీల్, ముజాహిద్, బాబా, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
छोटे छोटे
గంటల వరకు ఉంటుంది సైడ్, 7, 8. పోనీకే రాదు, రానీకే రాదు.
ये सरकारी मार्केट
ఈరోజు ఇంకా రాలేదు అది. చాలా వస్తారు వాళ్ళు, ఈడ ఈడ పెట్టిపోతారు.
ओ 50 साल से सुन रहे साहब, बस उतना गड़बड़ है तो नहीं बना सकते। रोहित रेड्डी साहब उतना करे तो नहीं हुआ काम, नहीं होने वाली बात है साहब। आज कोई नए नए ऑफिसर, हम तो यहीं रहना है ना साहब, हम तो जीना यही है, मरना यही है ना साहब।
మస్తు కాలేజ్ అప్పుడు.
అందరూ ఎంకరేజ్ చేసి అరే మేము చేయలేమా సార్? ఎంకరేజ్ చేయలేమా? చేసినప్పుడు పాపులేషన్ ఎక్కువైంది. ఇప్పుడు బండ్లు ఒక కూర ఒక మురికి అమ్మనికి ఇప్పుడు 300 అమ్ముతున్నారు, వేలు వేలు.
36th का गाड़ी आपको मुझे भी बुलाते आता गाड़ी बुलाते हैं तो टर्न होता क्या देख लीजिए, टर्न हो गया तो रहने दो।
ఇప్పుడైతే ఇబ్బంది లేదు, కంప్లీట్
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వర్క్, తొందరనే స్టార్ట్ అవుతుంది.
లే. ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు లే మొత్తం తీయండి.
మొత్తం తీసేద్దాం ఒకటేసారి. ఈ లైన్ మొత్తం, ఈ లైన్ మొత్తం తీసేసి.
నేను మొత్తం ఏం చెప్పను సార్, నాకు తోవా కుల్లా చేసి ఇవ్వండి. ఆ డబ్బాల నుంచి ఈ డబ్బాల వరకు నేను మంది మీద పోయి కంప్లైంట్ పెట్టకోస్తున్నా. నాకు ఇబ్బంది ఉన్న ఇల్లు ఉన్నది, మార్కెట్ ఉన్నది, ఫ్రూట్ మార్కెట్ ఉన్నది, మన బళ్ళు తిరగనికి రా. నాకైతే కుల్లా చేసి ఇవ్వాలి కదా. నాకు తోవా ఉన్నది బుద్ధిగా జర ఇప్పుడు దాకా చేసి ఇస్తే సార్. అరే 50 మా నాయన నుంచి తీపలేం సార్, మేమేం మందికి పోయి చెప్తాం, మేము ముసలి అయిపోయినాం. మా నాయన ఉండి 50 సంవత్సరాల నుంచి ఒక్కరికి క్యా తో బోలే తుమ్ లోగాకు వీళ్ళు ఉన్నారు సార్. అడగండి ఏమన్నా చెప్పినామా? కాంప్లైంట్ పెడితే మొత్తం పోతాయి కదా సార్, మొత్తం మీద ఎందుకు? ఈ డబ్బా టర్నింగ్ మీద ఉన్నది, మాకు పోనీకి రానికి ఇది అవుతున్నది, మాకు ఇది కుల్లా చేసియండి. వేరేదేమంటున్నాం, కూర వద్దు అమ్మకు అంటున్నామా? క్యా గోష్ నక్కో బేచో బోరే, కాంకో నక్కో జాओ बोरे, ये जरा बड़ी करके दो साहब, ये देखो ये कितनी रोड है।
वो तरकारी की गाड़ा है तो सुबह पूरा जाम होया थी.
हाँ पूरी तरकारी కూడా ఫ్రూట్స్ మార్కెట్ కూడా.
పొద్దుగాల 7 గంటల వరకు ఉంటుంది సైడ్, 7, 8. పోనీకే రాదు, రానికి రాదు.
ये सरकारी मार्केट
ఈరోజు ఇంకా రాలేదు అది. చాలా వస్తారు వాళ్ళు, ఈడ ఈడ పెట్టిపోతారు.
ओ 50 साल से सुन रहे साहब, बस उतना गड़बड़ है तो नहीं बना सकते।
ये तो भी साहब उतना करे तो नहीं हुआ काम, ये होने वाली बात है सर।
మీ చెప్పినన్ని होने वाले बात है, मैं చెప్పినన్ని नहीं होने वाले बात है ना।
नहीं साहब, आप कितने बार बोले, अब तक सैंक्शन है, बोलो तुम, आप बोलो सर। आप आज रहते कल चले आते सर, ऑफिसर सर है, आज कोई नए नए ऑफिसर, हम तो यही रहना है ना सब, हम तो जीना यही है मरना यही है ना सब।
फोन आ रहा, फोन आ रहा।
తాండూరు పట్టణంలో బహిరంగ ప్రదేశాల్లో చాలామంది కూడా డబ్బాలు ఇవి మార్కెట్లు పెట్టిండ్రు. మార్కెట్లో కూడా నిన్న ఒక ఇష్యూ రావడం జరిగింది. ఫ్రూట్ మార్కెట్, జనతా ఫ్రూట్ మార్కెట్ దగ్గర కార్నర్లో ఉన్న డబ్బా మటన్ వేస్ట్, మటన్ కట్ చేసి అమ్మే డబ్బా అక్కడ కార్నర్ మీద ఇబ్బంది ఉందనే ఉద్దేశంతో అక్కడ ఏదో చిన్న ఘర్షణలు ఏర్పడము, ఇష్యూస్ రావడం జరిగింది. మేము కూడా ఆ ప్రదేశాన్ని తనిఖీ చేయడం జరిగింది. ఇవాళ అక్కడ డబ్బా ఉంది నిజమే, చాలా రోజుల నుంచి వాళ్ళు వ్యాపారం కొనసాగిస్తున్నారు. ఈ ఫ్రూట్ షాప్ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది, వాళ్ళకు కూడా వాళ్ళు అడగడము న్యాయమే, ధర్మమే, వీళ్ళు వాళ్ళది కూడా ధర్మమే, వీళ్ళు కూడా జీవనోపాధి కాబట్టి వాళ్ళని పిలిచి వాళ్ళిద్దరి మధ్యలో కోఆర్డినేషన్ చేసి ఏదో ఉన్నదాన్ని సర్ది ఉన్న ప్లేస్ను అడ్జస్ట్ చేసి వాళ్ళకు వీళ్ళకి ఇబ్బంది కలగకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. రోడ్లపైన డబ్బాలు వేసుకొని ఇదంతా వ్యర్థాలు బహిరంగ ప్రదేశాల్లో వేయడానికి వీల్లేదు. బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు పడేస్తే మాత్రం చాలా కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. ఇప్పుడు అనారోగ్యాల పాలవుతున్నారు, కుక్కలు, పందులు రావడము, అవన్నీ మనుషులపైకి అటాక్ చేయడము, ఆ మాంసం వ్యర్థాలు తినడానికి వచ్చి అక్కడ రకరకాల ఇష్యూస్ రావడం కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మటన్ షాప్ వాళ్ళు ఎవ్వరు కూడా వ్యర్థాలు బయట పడేస్తే మాత్రం షాపు క్లోజ్ చేయించబడుతుంది, షాపు సీజ్ చేయబడుతుంది, అక్కడ నుంచి తొలగించబడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించి మున్సిపల్ వాహనాలకు అందించండి. లేదు మీరు mutton waste, chicken waste pickup చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు ఇవ్వండి. కానీ అనవసరంగా బయట మాత్రం పడేయద్దండి. ఈ రక్తము కానీ వాటర్ కానీ ఏది కూడా బయట పడేస్తే ఈగలు దోమలు వచ్చేసి మనుషులు ఆ కుటుంబాలు ఉంటాయి సరౌండింగ్లో, వాళ్ళకందరికీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అట్లా చేయొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఓనర్ బాత్ కర్ రహా హూం. మొన్న కూడా మేము సార్కి రిక్వెస్ట్ లెటర్ ఇచ్చినాము, కంప్లైంట్ కూడా అయింది, కొట్లాట కూడా అయింది. రోడ్ మీద డబ్బాలు ఉన్నాయి, మొత్తం డబ్బాలతోని మాకు ఇబ్బంది అవుతున్నది.
దాని పెద్ద పెద్ద బండ్లు కూడా వస్తున్నాయి. రిక్వెస్ట్ లెటర్ ఈ రోజు కూడా గల్లీ వాళ్ళు వచ్చినారు, నాకు అడిగిన నా ముందర కూర్చున్నారు. మేము వచ్చి ఒక మీటింగ్ చేసుకున్నాం. అబ్బాయి ఇది ఇబ్బంది ఉన్నది, నేను ఒక్కడనే కొట్లాట చేస్తున్నా, మీరేం చేస్తున్నారు? అందరు వచ్చినారు, వచ్చి రిక్వెస్ట్ చేసి ఒక లెటర్ రాసి సార్తోనే రిక్వెస్ట్ చేస్తున్నాం, కమిషనర్ సార్తోని. అక్కడ డాగ్స్ కూడా వస్తున్నాయి, పిల్లలకి కూడా కరుస్తున్నాయి, మరి ఎంట పడుతున్నాయి. ఏమంటే కూర తీసుకోపోతున్నారు, కూర పిల్లలు కూడా ఇంత ఇంత పిల్లలు వస్తారు, 10 సంవత్సరం 5 సంవత్సరం.
సార్ మాకు
సార్ కూడా కమిషనర్ సార్ కూడా హామీ ఇచ్చినారు, వచ్చి ఈరోజు చూసినారు, ఇమీడియట్లీ కూడా యాక్షన్ తీసుకుంటా అన్నారు.
హామీ ఇచ్చింది మాకు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం చెప్పి.
అలా రోడ్ కూడా కొద్దిగా ఇంత ఉన్నాయంటే ఒక 10 ఫీట్ రోడ్ ఉన్నది, దాని ముందర డబ్బాలు కూర్చున్నారు, 10-15 ఫీట్ మీద బండి దూరం నుంచి బండ్లు వస్తున్నాయి. మన కోసం మన తక్లీఫ్ కోసం అందరు ఏం చేస్తున్నారంటే ఆన్నే రక్తం వేస్తున్నారు, ఇంకా అంటే మున్సిపాలిటీ మళ్ళా కూర వేస్తున్నారు. డాగ్స్ ఆన్నే జమ అవుతుంది, నూర్ల నూర్ల డాగ్స్ ఉన్నాయి. అంతా సార్కి ఫోటోలు ఇచ్చినాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అందరితోని, పోలీస్తోని హామీ కూడా ఇచ్చినారు, పోలీస్ వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చినారు, మన కమిషనర్ సార్ కూడా హామీ ఇచ్చినారు, బిల్డింగ్ ఇన్స్పెక్టర్ కూడా హామీ ఇచ్చినారు. మాకు ఏమన్నా ఉంటే కూడా ఇన్సాఫ్ కావాలి, మాకు న్యాయం ధర్మం కావాలి మాకు.
మేము తీసుకోమని మాట ఇచ్చాం.
మేము ఇది చెప్పకొస్తున్నాం, ఎవరికైతే డబ్బలు తీయమని చెప్పకొస్తున్నాం, ఎవరు పోయి అక్కడ బతుకోమని అందరు బతకాలి సార్. రోడ్ మీద బతుకున్నారు, మేము కూడా రోడ్ మీద బతుకుతున్నాం, అందరు బతకాలి. మేము ఇది చేయకొస్తున్నాం, వానికి తీ డబ్బాలు, వీళ్ళకి డబ్బాలు తీ, మీరంటున్నా ఆ డబ్బాలు తీయాలి, ఈ డబ్బాలు తీయాలి, ఊ డబ్బాలు తీయాలి, ఊ డబ్బాలు తీస్తారు. నా ఇంటి ముందల మా మార్కెట్ ముందల మాకు ఇబ్బంది ఉన్నది. ఆ డబ్బాల విషయంతో మేము వచ్చినాం, ఆ వచ్చితోని రిక్వెస్ట్ లెటర్ కూడా ఇచ్చినాం, మొన్న కంప్లైంట్ కూడా ఇచ్చినాం. సార్ ఈరోజు వచ్చి సర్వే కూడా చేసిన commission sir sub collector సార్కి కూడా ఇచ్చినాము.
sub collector sir కూడా ఇచ్చినాము. ప్రతి డిపార్ట్మెంట్.
సార్ కూడా ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చినారు. మాకు ఏడైనా కూడా న్యాయం ధర్మంతో మాకు పని చేసి ఇవ్వాలి. Thank you.